ఇది fault output circuit. అర్థమైందండి? fault output circuit ఇప్పుడు ఏం పోతుంది? పోతే ఈ రెసిస్టర్ పోతుంది,
రెసిస్టర్.
లేదంటే ఈ ఐపీఎం అసలు మీరు ఆన్ చేసిన వెంటనే అట్లానే ఉందనుకోండి, ఇక్కడ వోల్టేజ్ జీరో ఉంది, మీరు ఈ రెసిస్టర్ చెక్ చేశారు, ఇది కూడా బాగానే ఉంది, అయినా వోల్టేజ్ జీరో ఉంది. అప్పుడు ఏం చేయాలి? ఈ ఎఫ్ఓ పిన్ కట్ చేయాలి. ఎఫ్ఓ పిన్ని కట్ చేయాలి. కట్ చేసినప్పుడు ఫైవ్ వచ్చేసింది అనుకో, ఐపీఎంలో ఫాల్ట్, ఐపీఎంలో ఎఫ్ఓ పిన్ పోయింది, ఆ లోపల ఉన్న ట్రాన్సిస్టర్ షార్ట్ అయిపోయింది. ఏదైనా జరగచ్చు, ప్రాబ్లం ఎలా అయినా రావచ్చు, చెప్పలేం.
మొత్తం.
ఐపీఎం మార్చాల్సిందే. Okay, step by step first I G B T check చేసుకోవాలి, తర్వాత ఆ బూట్ స్ట్రాప్ సర్క్యూట్ చెక్ చేసుకోవాలి, తర్వాత ఎఫ్ఓ. ఓకే, ఈ ఎఫ్ఓ రావడానికి ఇంకొక రీజన్ కూడా ఉంటుంది. ఎఫ్ఓ ఇంటర్నల్ ఫాల్ట్ అన్నాను కదా, అసలు అది ఇంటర్నల్ ఫాల్ట్ ఎలా ఎలా ఐడెంటిఫై చేస్తుంది చూడండి. ఈ ఇంతకుముందు మీరు చూసినప్పుడు సిఐఎన్ అని ఒక పిన్ కనబడిందా? C I N pin number fifteen. ఏమైందండి?
మీరు చెప్పినాకనే చూస్తున్నాం.
కనబడుతుంది కదా ఇక్కడ అన్ని.
కనపడుతుంది కదా, ఐడెంటిఫై చేయడానికి మీరు చెప్పిన ఉంది.
ఆహా, ఇక్కడ కనబడుతుంది చూడండి, సిఐఎన్ అని ఉందా?
అవును సార్.
సిఐఎన్ చూడండి, సిఐఎన్ అది current fault, current fault input circuit C I N అది కనబడుతుంది కదా సిఐఎన్.
అవును సార్.
ఈ సిఐఎన్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ ఎక్కడైతే షంట్ రెసిస్టర్ వేస్తారు కదా, షంట్ రెసిస్టర్ చూసారా?
అవును
ఇప్పుడు ఇది ఐపీఎం కదా, ఇప్పుడు ఈ మూడు పిన్లు ఉన్నాయి కదా, ఎమిటర్లు సపరేట్ ఉన్నాయి, కానీ ఇక్కడ ఏం చేశారు, ఈ మూడింటిని కలిపేశారు చూడండి.
అవును సార్.
ఇక్కడ బయట పీసీబీలో ఈ మూడు ఒకటే ట్రాక్, ఇదంతా ఒకటే ట్రాక్, ఈ మూడు ఒకటే ట్రాక్, లాస్ట్ మూడు పిన్లు. ఈ మూడింటికి ఇక్కడ ఒక రెసిస్టర్ ఉందా, వైట్ కలర్ లో కనబడుతుందా?
అవును సార్.
వైట్ కలర్ లో కనబడుతుంది ఒకటి, అదే షంట్ రెసిస్టర్.
అవును సార్.
ఆ షంట్ రెసిస్టర్ ఆ షంట్ మధ్యలోంచే వోల్టేజ్ ఎంత ఎప్పుడైతే దీని మీద లోడ్ అవుతూ ఉంటుందో ఈ రెసిస్టర్ కి రెండో వైపులా అదే ఆ మధ్య గ్యాప్ లోంచి వోల్టేజ్ క్యాలిక్యులేట్ అవుతుంది. అంటే రెండింటి మధ్య డిఫరెన్స్. మనం రెసిస్టర్ లో డ్రాప్ వోల్టేజ్ అంటాం కదా, డ్రాప్ వోల్టేజ్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం? V in minus V out కదా. సేమ్ అలానే దీంట్లో ఉన్న డ్రాప్ వోల్టేజ్ తోటి కరెంట్ క్యాలిక్యులేట్ అవుతుంది. కరెంట్ అంటే
Labs.
Amps. Okay, ఈ రెండింటి మధ్య ఉన్న డ్రాప్ వోల్టేజ్ తోటి కరెంట్ క్యాలిక్యులేట్ అవుతుంది. ఆ డ్రాప్ వోల్టేజ్ ఎంత ఉంటుంది? Zero point one, zero point two, zero point zero one కూడా అంత అంత లో వోల్టేజ్ క్యాలిక్యులేట్ అవుతుంది. ఎందుకని షంట్ ఒక పక్క మనకు నెగిటివ్ వెళ్ళాలి ప్రాపర్ గా. కంప్రెషర్ ఎన్ని యాంప్స్ తీసుకుంటే అన్ని యాంప్స్ లోడ్ ఈ రెసిస్టర్ మీదే ఉంటుంది. ఎప్పుడైనా ఐపీఎం షార్ట్ సర్క్యూట్ అయితే ఈ రెసిస్టర్ పగిలిపోతుంది, ఇది ఓపెన్ అయిపోద్ది. ఓకేనా? సో ఇక్కడ ఉన్న ఈ షంట్ తోటే లోడ్ క్యాలిక్యులేట్ అవుతుంది. ఈ లోడ్ క్యాలిక్యులేట్ అవడానికి సపరేట్ గా కంపారిటర్ సర్క్యూట్స్ ఉంటాయి ఈ కంట్రోలర్ కి యాంప్స్ చెప్పడానికి. కానీ దీంట్లో ఇంటర్నల్ సేఫ్టీ కోసం ఇక్కడి నుంచి ఈ సర్క్యూట్ తీసుకుంటున్నాడు. మీకు ఇక్కడ ఒకటే రెసిస్టర్ కనబడుతుంది, కాకపోతే ఏమవుతుందంటే ఇక్కడ ఒక వోల్టేజ్ డివైడర్ ఉంటుంది, ఇట్లా ఒక వోల్టేజ్ డివైడర్ కూడా ఉంటుంది అక్కడ.
జస్ట్
ఓకేనా?
ఎలా వస్తుంది?
ఇక్కడ ఒక వోల్టేజ్ డివైడర్, డివైడర్ అంటే ఇది ఉండదు, నెగిటివ్ ఉండకపోవచ్చు, ఏది ఉన్నా సరే ఇక్కడ వోల్టేజ్ వచ్చేసి మీరు ఎప్పుడైనా ఇక్కడ ఏమన్నా ఫాల్ట్ ఉందా అని తెలియాలంటే ఈ పిన్ దగ్గర voltage below zero point five volts, below zero point five volts ఉండాలి. ఈ జీరో పాయింట్ ఫైవ్ వోల్ట్స్ ఈ పిన్ దగ్గర వస్తుంది. ఈ వోల్టేజ్ బిలో అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఈ షంట్ దగ్గర వోల్టేజ్ డ్రాప్ అవుతుంది కదా. ఇప్పుడు చూడండి, ఈ షంట్ ఇక్కడ గ్రౌండ్ కనెక్టెడ్ ఉంది, అవునా? ఇప్పుడు ఈ రెండింటి మధ్య వోల్టేజ్ క్యాలిక్యులేట్ అవుతుంది కదా, అవునా కదా? ఈ రెండు పాయింట్ మధ్య డ్రాప్ వోల్టేజ్ క్యాలిక్యులేట్ అవుతుందా? ఓకే, ఇన్ కేస్ ఇక్కడ ఈ ఈ రెసిస్టర్ సర్క్యూట్ తోటి ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్ లో ఉండగా ఇక్కడ పాయింట్ టూ వోల్ట్స్ మెయింటైన్ చేసాడు అనుకుందాం. ఎంత? Zero point two volts. ఓకేనా? Zero point two volts maintain చేశారు. ఇప్పుడు ఇక్కడ షంట్ మీద లోడ్ పడింది, మెల్లగా ఏమవుతుంది, ఈ రెండింటి మధ్య వోల్టేజ్ పెరుగుతుందా? సో ఇది గ్రౌండ్ కాబట్టి అప్పుడు మనకు పాజిటివ్ ఇదే కదా అయ్యేది, అవునా కదా? ఇది గ్రౌండ్. సో ఈ ఈ రెసిస్టర్ లో సమ్ వోల్టేజ్ డ్రాప్ అవుతుంది లోడ్ పెరిగినప్పుడు, యాంప్స్ పెరుగుతున్నప్పుడు. సో ఇక్కడ వోల్టేజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాయింట్ టూ వోల్ట్స్ అనుకుందాం. ఓకే, పాయింట్ టూ వోల్ట్స్ అనుకుందాం. పాయింట్ టూ వోల్ట్స్ దగ్గర ఇది ఫుల్ లోడ్ అనుకుందాం. జీరో పాయింట్ టూ వోల్ట్స్ అంటే ఇక్కడ టెన్ యాంప్స్ లోడ్ అప్లై అయినప్పుడు ఇక్కడ జీరో పాయింట్ టూ వోల్ట్స్ వస్తుంది డ్రాప్ వోల్టేజ్. ఇప్పుడు ఈ జీరో పాయింట్ టూ ఈ జీరో పాయింట్ టూ కలపండి ఎంత అవుతుంది? Zero point four. ఇప్పుడు టెన్ దాటిపోయింది, ఫిఫ్టీన్ యాంప్స్ అయిపోయింది లేదా ట్వంటీ యాంప్స్ అయిపోయింది. అప్పుడు ఇక్కడ వోల్టేజ్ ఎంత అవుతుంది? పెరిగిపోద్దా పెరగదా?
పెరిగిపోతుంది సార్.
అప్పుడు దీని లిమిట్ దాటిపోయింది అనుకోండి, ఆ పాయింట్ ఫైవ్ లిమిట్ దాటిపోయింది అనుకో, అప్పుడు ఎర్రర్ అని మళ్ళీ ఎఫ్ అవుట్పుట్ వచ్చేస్తుంది.
ఓకే.
అట్లా ఈ ఇంటర్నల్ సర్క్యూట్ ఈ ఇక్కడ కూడా అంటే పీసీబీ కంట్రోలర్తో సేఫ్టీలు ఉంటాయి, దానికి సంబంధం లేకుండా ఈ ఐపీఎంఏ ఇంటర్నల్ గా ఫాల్ట్స్ ని ఐడెంటిఫై చేసుకుంటుంది. ఎట్లా? ఇట్లా ఈ వోల్టేజ్ తోటి. ఓకే, లేదంటే ఈ డ్రైవ్ ఐసీస్ ఏదైనా ఫాల్ట్ ఉన్నా కూడా ఈ ఎఫ్ఓ వచ్చేస్తుంది, నా దగ్గర ఏదో ప్రాబ్లం ఉంది అని.
ఖరాబ్ అయిపోతుంది సార్ ఇది రెసిస్టర్.
మనకి ఏ
ఎప్పుడండి
హై వోల్టేజ్
హై వోల్టేజ్ వస్తే ఏదైనా ఖరాబ్ అవ్వచ్చు, చెప్పలేం మనం ఏది ఖరాబ్ అవుద్దో.
ఓవర్లోడ్ అని పడదు.
మళ్ళీ వస్తే మళ్ళీ
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ అంతా ఓకే ఉన్నా కూడా ఇక్కడ వోల్టేజ్ పాయింట్ టూ రావట్లేదు. ఈ పీసీబీ జస్ట్ అప్పుడే ఆన్ చేశారు, కంప్రెసర్ తిరగట్లా. అప్పుడు ఇక్కడ ఎంత ఉండాలి voltage? Zero point one zero point టూనే కదా ఉండాల్సింది, అంతే కదా. అప్పుడు కనుక మీకు ఇక్కడ ఫైవ్ వోల్ట్స్ వస్తుంది అనుకో, మీకు డౌట్ రావాలి, ఈ సిఐఎన్ పిన్ దగ్గర నాకు ఉండాల్సింది జీరో పాయింట్ టూ వోల్ట్స్ కదా, ఫైవ్ ఎందుకు వస్తుంది, లేదా త్రీ ఎందుకు వస్తుంది, టూ ఎందుకు వస్తుంది, పాయింట్ ఫైవ్ బిలోనే ఉండాలి. అది దీని మ్యాక్సే పాయింట్ ఫైవ్. మ్యాక్స్ అంటే దాని అర్థం ఆ ఫుల్ లోడ్కి వెళ్ళినప్పుడు కంప్రెషర్ కంప్రెషర్ ఫుల్ లోడ్కి వెళ్ళినప్పుడే ఇక్కడ పాయింట్ ఫైవ్ ఉండాలి. అసలు నాకు లోడే లేదు అయినా పాయింట్ ఫైవ్ ఎందుకు వస్తుంది, డౌట్ రావాలి. డౌట్ వస్తే అప్పుడు ఇక్కడ రెసిస్టర్ చెక్ చేస్తారు, ఏదో ఒకటి పోయి ఉంటుంది, చేంజ్ చేస్తారు, అయిపోద్ది. రెసిస్టర్లు పోతాయి, ఓకేనా. రెసిస్టర్స్ ఎందుకు పోతాయి? ఇక్కడ ఉన్న హీట్ ఏరియా ఒకటి, డస్ట్ ఉంటుంది, వాటర్ పడతాయి, సర్వీసులు చేస్తారు, వాటర్ చుక్కలు వెళ్తాయి లోపలికి, కొడతారు కదా పంపు పెట్టి గట్టిగా, ఏదైనా పోతాయి, చెప్పలేము, చూసుకోవాలి. అంటే ఈ పిన్ ఏం పని చేస్తుంది, అది ఏం పని చేస్తుందో తెలిస్తే, అక్కడ ఎంత వోల్టేజ్ వస్తుందో మనకు తెలిస్తే, అప్పుడు మనం మీటర్తో చెక్ చేస్తే అది ఓకేనా ఫాల్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఇన్ని తెలిసినా కూడా ఒక్కొక్కసారి ప్రిపేర్ కావు. ఇంటర్నల్ ఏదైనా మాల్ ఫంక్షన్ అయింది అనుకుంటే తెలియదు, అప్పుడు ఏం చేయాలి, ఐపీఎం మార్చి చూడాలి, ఐపీఎంని రీప్లేస్ చేసే చూడాలి. కానీ మాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ ఇక్కడే దొరికేస్తాయి. నేను చెప్పిన ఈ టెస్ట్ పాయింట్లోనే అన్ని దొరికేస్తాయి. అప్పటికి దొరకలేదంటే మార్చి చూడాలి. ఎఫ్ఓ రాదు, ఇది బాగానే ఉంటుంది. కంప్రెషన్ సిగ్నల్ వెళ్ళినప్పుడు కీక్ మని ఆగుద్ది కంప్రెషర్, అన్నీ బాగానే ఉంటాయి. అంటే ఇంటర్నల్ డ్రైవ్ సర్క్యూట్ పోయిందవచ్చు, లేదంటే ఈ గేట్ దగ్గర ఈ రెసిస్టర్ పోయి ఉండొచ్చు, అది ఇంటర్నల్ ఏదైనా అయి ఉండొచ్చు, మనం చెప్పలేం.
డైరెక్ట్ గా స్టార్ట్ చేయడానికి ఒక బటన్ ఆప్షన్ ఇస్తాడు, అట్లా చేయొచ్చు సార్.
బటన్ ఆప్షన్ అది కంట్రోలర్కి వెళ్తుంది, అది కంట్రోలర్కి కనెక్ట్ ఉంటుంది.
ఓకే.
కంట్రోలర్ నుంచి ఆరు సిగ్నల్స్ రావాలండి ఒక మోటార్ తిరగాలంటే ఆరు సిగ్నల్స్, అది కూడా ఇట్లా సైమల్టేనియస్ గా on off on off on off అయితేనే మోటార్ తిరుగుద్ది, బిఎల్డిసి కంప్రెషర్ తిరుగుద్ది. ఏదో టూ థర్టీ వోల్ట్స్ ఇచ్చేస్తే తిరిగేదు ఏసీ మోటార్ లాగా. ఎంత ఎంత టాస్క్ ఉంది దీంట్లో చూసారా. ఇప్పుడు ఈ సేఫ్టీస్ అన్ని దేనికి, అంత సర్క్యూట్ కాంప్లెక్స్ ఉంది అక్కడ.
అన్ని ఐజీబీటీస్ అంతసేపు ఆన్ ఆఫ్ అయినా ఎక్కడా కూడా ఏ తప్పు జరిగినా కూడా షార్ట్ సర్క్యూట్ అయిపోతుంది ఇమీడియట్ గా సర్క్యూట్. అందుకే ఇన్ని సేఫ్టీస్. సో ఇక్కడ కరెంట్ ఎందుకని కంటిన్యూస్ గా ఈ ఐపీఎం మానిటర్ చేస్తుంది, ఏం మిస్టేక్ జరగకుండా. ఎప్పుడన్నా ఒక ఐజీబీటీలో ఏదన్నా ప్రాబ్లం వచ్చి సడన్ కనెక్ట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఇక్కడ కరెంట్ ఇమీడియట్ గా హై అవుతుందా, ఎండ ఆపేస్తుంది సార్.
షంట్ పోతే అక్కడ
ఈ ఐపీఎంఏ ఆపేస్తుంది రన్ అవ్వకుండా.
రెండు రోజులు గ్రౌండ్
షంట్ పోతే గ్రౌండ్ వెళ్ళదు కదా ఇక్కడ.
అక్కడ ఇటు సైడ్ పవర్ ఉంది కదా సార్, డి దగ్గర.
అది
ఇదా డి దగ్గర ఏం పవర్ ఉందండి?
ఇటు ఎల్ ఇటు ఉంది కదా సార్, సి are వన్కి వచ్చింది.
ఇది ఇదంతా ఇదండి, ఇవన్నీ ఎమిటర్లు చూడండి, ఇవన్నీ ఎమిటర్స్.
అవన్నీ ఎన్డబ్ల్యూ వచ్చిన తర్వాత ఇక్కడ షంట్కి ఇస్తా అన్నారు కదా సార్.
ఇదే షంట్, ఇది ఇచ్చాం కదా ఇక్కడ, ఇదే కదా మీరు అంటుంది.
ఆ షంట్కి ఇచ్చారు కదా, షంట్ పైన ఇటు కనెక్షన్ ఉంది లైన్.
ఆ ఇదే సిఎన్ పిన్కి వెళ్తుంది రెసిస్టర్ త్రూ, ఈ సర్క్యూట్ త్రూ.
అట్లా డైరెక్ట్ వెళ్ళి ఏం ప్రాబ్లం ఉండదు సార్ పవర్ దానికి.
ఇక్కడ నెగిటివే కదండి ఉండేది, షంట్ రెసిస్టర్ అది. అది ఎంత ఉంటుంది? Zero point zero zero one zero point zero zero two ohms ఉంటుంది. లోడ్ మొత్తం దీని మీదే ఉంటుంది, షంట్ రెసిస్టర్ మీదే ఉంటుంది కంప్రెషర్ లోడ్ మొత్తం దాని మీద ఉండాలని అది వేస్తుంది. లోడ్ పడ్డప్పుడు ఆ ఈ రెండు పాయింట్స్ మధ్య వోల్టేజ్ డిఫరెన్స్ వస్తుంది కదా, డ్రాప్ వోల్టేజ్.
అవును సార్,
ఆ డ్రాప్ వోల్టేజ్ తోటి యాంప్స్ క్యాలిక్యులేట్ అవుతుంది. నేను స్టార్టింగ్ లో సిటీపీటీ అప్పుడు చెప్పానా, ఏసీ కరెంటు సిటీ తోటి క్యాలిక్యులేట్ అయిపోతుంది, డీసీ కరెంట్ అట్లా అవ్వదు.
అవును సార్.
అట్లా అవ్వ డీసీ కరెంట్ క్యాలిక్యులేట్ చేయాలంటే త్రూ షంట్ డ్రాప్ వోల్టేజ్ తోటి క్యాలిక్యులేట్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, క్లియర్?
పైన లీక్ వస్తుంది కదా
ఇప్పటి వరకు క్లియరా? అయిపోయినాయి అన్ని పిన్లు. ఇంకేమన్నా మిగిలినాయా? ఒక్కటి మిగిలింది,
ఇక్కడ.
విఓటి.
అవును సార్.
విఓటి ఈ విఓటి ఏం లేదండి, టెంపరేచర్ సెన్సార్ ఉంటుంది లోపల. ఇది వచ్చేసి pull down resistor. Temperature circuit తెలుసు కదా మీకు, సెన్సార్ సర్క్యూట్. ఇది సెన్సారేనా?
అవును సార్.
అవుట్పుట్ పాయింట్ ఇదేనా?
అవును సార్.
ఇదే కదా అవుట్పుట్ పాయింట్, అదే ఆ విఓటి పాయింట్. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాడు చూడండి ఫైవ్ కే ఏమని.
Five kilo volts.
ఆ ఐపీఎం డిజైన్ చేసిన అతనే చెప్పాడు ఇక్కడ five K five five K resistor ఏమని. బయట ఫైవ్ కే వేసేస్తే అక్కడ వోల్టేజ్ వస్తుంది, త్రీ పాయింట్ త్రీనో ఫోర్ వోల్టేజ్ వస్తుంది. లోపల హీట్ అయినప్పుడు ఆ వోల్టేజ్ మారుతూ ఉంటుంది. ఇన్ కేసు మీకు I P M heat sink sensor error అని వచ్చింది అనుకో, ఇక్కడ ఐపీఎం లేదు కానీ ఇగో సెన్సార్ ఇక్కడ పెట్టాడు చూడండి హీట్ సింక్.
ఉందా సెన్సార్? ఈ హీట్ సింక్ అంటే ఈ ఐజీబీటీలు ఏమైనా ఎక్కువ హీట్ అవుతున్నాయా అనేది తెలియడానికి. ఈ హీట్ సింక్ ఓవర్ హీట్ అయితే ఏమవుతుంది, కంప్రెషర్ మొత్తం ఆఫ్ అయిపోదు. హీట్ అయితే స్లో అవుతుంది ఫస్ట్, అయినా హీట్ అయితే ఆఫ్ అయిపోద్ది. ఇక్కడ ఈ దీని టెంపరేచర్ మెజర్ చేయడానికి ఇక్కడ హీట్ సింక్ టెంపరేచర్. అప్పుడు మీకు వచ్చే error heat sink sensor error, heat sink over heat అని ఎర్రర్ వస్తుంది. ఐపీఎం సర్క్యూట్ ఎఫ్ఓ వచ్చింది అనుకోండి, ఐపీఎం ఫాల్ట్, ఓకే, లేదంటే డ్రైవ్ కంప్రెషర్ డ్రైవ్ ఫాల్ట్, ఈ ఎర్రర్లు వస్తాయి. ఓకేనా?
డిస్ప్లే మీద ఎఫ్ ఆన్ చేస్తారు సార్?
రాదు, ఎర్రర్ కోడ్ వస్తుంది.
ఓకే.
ఆ ఎర్రర్ కోడ్ని రీడ్ చేస్తే దాని రీజన్ అది ఉంటుంది. ఒక్కొక్క కంపెనీని బట్టి ఎర్రర్ కోడ్లు మారుతూ ఉంటాయి కదా.
ఆ ఎర్రర్ సార్.
బాక్స్ మీద అవుట్డోర్ బాక్స్ మీద కొన్ని కంపెనీలు ఇస్తారు.
ఉంటాయి, ఎర్రర్ కోడ్ ఒకటి ఉంటుంది, దాని తిన్నగా రీజన్ ఉంటుంది. రీజన్ అన్నప్పుడు ఐపీఎం ఫాల్ట్ అంటే వీటిలో ఇక్కడ నుంచి వోల్టేజ్ వస్తుంది, ఎఫ్ఓ వచ్చేస్తుంది కాబట్టి అది ఐపీఎం ఫాల్ట్ అని డైరెక్ట్ చెప్పేస్తుంది. ఇన్ కేసు మీరు ఇక్కడ ఏదైనా ఫేజ్ కనెక్ట్ చేయలేదు అనుకోండి, ఒక వైర్ కట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఈ పీసీబీలో ఇక్కడ షంట్లు ఉన్నాయా, ఇక్కడ కరెంట్ క్యాలిక్యులేట్ చేసే సర్క్యూట్ ఉంది. అప్పుడు ఏం చేస్తుంది, ఈ సర్క్యూటే చెప్తుంది ఒక ఫేజ్లో లోడ్ తీసుకోవట్లేదు అంటే ఓపెన్ ఫేజ్ ఓపెన్ ఎర్రర్, ఓకేనా, ఓపెన్ అయిపోయింది అని చెప్తుంది. ఓవర్ కరెంట్, కంప్రెషర్ ఆన్ అయింది, తిరుగుతుంది, యాంప్స్ ఎక్కువ తీసుకుంటుంది. అప్పుడు ఇక్కడ ఈ ఈ పీసీబీకి సంబంధించిన సర్క్యూట్ ఓవర్ కరెంట్ అని ఎర్రర్ వస్తుంది. ఎప్పుడైతే ఓవర్ కరెంట్ ఎర్రర్ వచ్చిందో అప్పుడు ఎఫ్ఓ కూడా వస్తుంది. ఎఫ్ఓ ఎందుకు వస్తుంది, ఇక్కడ ఆల్రెడీ ఇది కూడా కరెంట్ తీసి తెలుసుకుంటుంది ఎంత ఉందని,
షంట్.
ఓకేనా. లేదంటే ఓన్లీ ఐపీఎం ఫాల్ట్ అని ఎర్రర్ రావచ్చు, మీరు చెక్ చేసుకోవాలన్నీ. లేదంటే ఓన్లీ ఓవర్ కరెంట్ ఎర్రర్ రావచ్చు, మీరు చెక్ చేసుకోవాలన్నీ ఎందుకైతుంది అని, ఓకేనా. క్లియర్? ఈ విఓటీ అర్థమైంది కదా. విఓటీ అంటే ఇంతే సింపుల్, ఇంతకుముందు చెప్పే కదా, ఇక్కడ వోల్టేజ్ వస్తుంది, అది ఈ పాయింట్, ఈ పాయింట్. ఇదిగోండి, ఇవన్నీ ఇన్ని రకాల ఐపీఎంలు
అన్ని ఇందులో వస్తాయి సార్.
ఏసీలోనే.
టోటల్లీ నైన్ నైన్ ఉంటాయి సార్. నైన్ నైన్ డిఫరెంట్,
ఏదండి మా దగ్గర ఉన్న ఇవి
ఇంకా వేరే డిఫరెన్స్ ఉంటాయి
డిఫరెన్స్ అంటే చూడండి, ఇప్పుడు ఈ ఐపీఎం ఉందా, ఓకే,
సేమ్ పిన్స్ అంతేనే ఉంటాయి పిన్స్,
అది మా నంబర్ పార్ట్ కోడ్ని బట్టి చేంజ్ అవుతాయి. పిన్స్ అదే ఎక్కువ ఉన్నా కూడా not connected ఉంటాయి.
అవే సేమ్.
ఇప్పుడు చూడండి ఐపీఎం నంబరు, ఇది మా దగ్గర ఉన్న ఐపీఎం. ఒకసారి ఐపీఎం నంబర్ చూడండి, P S S twenty S nine two F six A G అని ఉందా? కింద P S S twenty S nine two E six A G అని ఉందా? దాంట్లో ఏం మారినాయి? ఎఫ్ఈ, అవునా? ఎఫ్ ఈ మారినాయి. ఈ ఎఫ్ఈకి డిఫరెన్స్ ఏంటంటే ఒక దాంట్లో టెంపరేచర్ సెన్సార్ ఉంది అని, ఒక దాంట్లో టెంపరేచర్ సెన్సార్ లేదు అని. పిన్ ఉంటది, ఆ పిన్ ఉంటది కానీ సెన్సార్ లోపల ఇయ్యాడు అంతే. ఇదిగోండి ఇక్కడ రాశాడు కూడా చూడండి, built in built in in temperature output type V O T F six. ఓకేనా? లేదు, నో కనెక్షన్, అది ఈ సిక్స్. ఓకే, మీరు ఈ సిక్స్ దగ్గర ఎఫ్ సిక్స్ వేయచ్చు, అది ఎలాగో వాడట్లేదు, ఉంటే ఏంది లేకపోతే ఏంది, ఐదు పది రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. సో మనం కొనుక్కుని పెట్టుకునేటప్పుడు ఏం పెట్టుకోవాలి? ఈ ఎఫ్ సిక్స్ ని పెట్టుకోవాలి. ఓకే, ఉన్నదాన్నే పెట్టుకోవాలి, అప్పుడు మీకు ఈ రెండింటి అవసరం తీరిపోద్ది.
ఏంది ఎన్ని తీసుకుంటారు?
ఇంకోటి చూడండి, ఇక్కడ పిఎస్ఎస్ దగ్గర స్టార్ పెట్టాడు చూసారు, ఇక్కడ కింద పిఎస్ఎస్ దగ్గర ఇక్కడేమో స్టార్ పెట్టాడు, ఇక్కడేమో నెంబర్ రాశాడు. ఈ ట్వంటీ అనేది యాంప్స్. ఓకే, ఇప్పుడు నా దగ్గర ఉన్న I P M thirty, P S S thirty, thirty amps. ఇదే ఐపీఎం ఫ్యాన్ మోటార్ రన్ చేయడానికి ఫైవ్ యాంప్స్ వస్తుంది. ఇంకొంచెం high current fridge compression run చేయడానికి టెన్ యాంప్స్ రావచ్చు. నేనేం చేసా, థర్టీ యాంప్స్ పెట్టుకున్నా. నేను ఫ్యాన్ మోటార్ కానీ ఇదే వేస్తా, దానికైనా ఇదే వేస్తా. ఇప్పుడు మూడు నాలుగు రకాలు ఇక్కడే అయిపోయినాయా, ఒకటే చేసేసాం.
పనిచేస్తా, అన్ని పనిచేస్తా.
ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు మాస్ఫెట్ చెక్ చేశారు కదా ఇంతకుముందు, ట్రాన్సిస్టర్ కూడా చెక్ చేశారు కదా.
చెక్ చేస్తా సార్.
ఈ ఎమిటర్ కి కలెక్టర్ కి ఏమైనా వాల్యూ చూపిస్తుందా?
చూపిస్తుంది.
చూపిదు. ఎమిటర్ కి కలెక్టర్ కి ఎందుకు చూపిస్తుంది? డ్రైన్ కి సోర్స్ కి చూపిస్తుందా వాల్యూ?
చూడండి
చూపెట్టదు.
ఈ గేట్ కి
ఈ డయోడ్ ఉంది కదా లోపల ఒకటి, ఆ డయోడ్ వాల్యూ చూపిస్తుంది. ఓకేనా?
ఇక్కడ చూపించింది ఇప్పుడు డయోడ్ వాల్యూ చూ
ఈ డయోడ్ వాల్యూనే చూపిస్తుంది. ఇప్పుడు ఈ డయోడ్ కి ఏముంది ఇక్కడ?
క్యాథోడ్.
క్యాథోడ్ ఉంది. సో మనం రివర్స్ బయాస్ లో చెక్ చేస్తేనే కదా వోల్టేజ్ చూపించేది. సో ఇక్కడ క్యాథోడ్ ఉంది, దేనికి కనెక్ట్ ఉంది? ఇది పీకి కనెక్ట్ ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడ ఏ ప్రోబ్ పెట్టాలి?
Positive.
ఇక్కడ పి ఉంది కాబట్టి ఏది పెట్టాలి?
Black.
Black పెట్టాలండి.
Black.
ఇక్కడ బ్లాక్ పెట్టి ఇక్కడ రెడ్ పెడితేనే కదా మీకు ఈ డయోడ్ బాగుందో లేదో కనబడేది, అవునా కదా? ఈ డయోడ్ కి క్యాథోడ్ దగ్గర
Black.
Black, anode దగ్గర రెడ్.
సార్ ఇప్పుడు ఇచ్చిన నెంబర్స్ ఏమేనా?
లేదు, వేరు వేరే మూడు నాలుగు రకాలు ఉంటాయి.
ఇప్పుడు డయోడ్ ఇలా డయోడ్స్ వాల్యూస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
లేదు, సేమ్ రావాలి, అన్ని ఆరింటికి ఆరు సేమ్ రావాలి.
అన్ని సేమ్ రావు.
పోయింది. ఓకే, మీరు చెక్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఒకసారి ఇటు చూడండి అందరూ, ఒకసారి ఇటు చూడండి అందరూ. మీ ఐపీఎంలో ఇట్లా మూడు పిన్నులు ఎక్కడైతే తక్కువ పిన్నులు ఉన్న సైడ్ ఈ మూడు పిన్నులు ఒక దగ్గర ఉంటాయి కదా, ఈ మూడు ఎమిటర్లు అంటే నెగిటివ్ ఇన్పుట్. ఓకేనా? ఈ నెగిటివ్ ఇన్పుట్ దగ్గర మీరు ఏం చేయాలి, పాజిటివ్ ప్రోబ్ దీన్ని కనెక్ట్ చేసేయండి, మూడింటికి కలిపి కనెక్ట్ చేసి నెగిటివ్ ప్రోబ్ని ఈ మూడింటి దగ్గర పెట్టండి
ఒక్కొక్కదానికి.
ఒక్కొక్క దానికి. అంటే ఇగో ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడు పాయింట్లని మీరు కలిపేస్తున్నారు.
వచ్చింది వాల్యూ.
ఒక్కొక్క దాని దగ్గర యు ఇక్కడ కనెక్ట్ అవుతుందా, వి ఇక్కడ కనెక్ట్ అవుతుంది కదా. ఈ మూడు ఈ మూడు ఐజీబీటీని విడివిడిగా చెక్ చేస్తున్నట్టు అవుతుంది. అప్పుడు ఒక మూడు టెస్టింగ్ అయిపోతాయి కదా. మళ్ళీ అయిపోయినప్పుడు పైన పాజిటివ్కి రండి, ఈ పాజిటివ్ పిన్కి ఇక్కడేమో నెగిటివ్ ప్రోబ్ పెట్టండి.
ఓకే.
నెగిటివ్ ప్రోబ్ ఇక్కడ పెట్టి మళ్ళా సేమ్ యూవీడబ్ల్యూ మళ్ళీ చెక్ చేయండి.
యూవీడబ్ల్యూ చెక్ చేయాలి, అన్ని సిక్స్ చెక్ చేయాలి సార్.
యూవీడబ్ల్యూ అదే మీరు ఇటువైపు పెట్టి ఒక మూడు చెక్ చేస్తారు, ఇటు ఎన్ సైడ్ నెగిటివ్ సైడ్ మూడు ఐజీబీటీలు టెస్ట్ అవుతాయి.
మూడే చేస్తాం. ఓకే.
మళ్ళా పాజిటివ్ పెట్టి ఇక్కడ పాజిటివ్ సైడ్ పెట్టి చెక్ చేస్తారా, మళ్ళీ ఈ మూడు ఐజీబీటీలు ఆరు ఐజీబీటీలు టెస్ట్ అయిపోతాయి. అందులో ఏదన్నా షార్ట్ వచ్చింది అనుకోండి, జీరో వస్తుంది వాల్యూ, బీప్ వస్తుంది. షార్ట్ వచ్చినప్పుడు ఫెయిల్, ఐజీబీటీ ఫెయిల్. ఎక్కువ ఐజీబీటీలు ఫెయిల్ అవుతాయి.
టూ కేలో.